కేంద్రంలో మోదీ మూడోసారి ప్రభుత్వం ఏర్పడ్డాక జమ్మూ కాశ్మీర్లో పరిస్థితులు ఉద్రిక్తంగా మారాయి. 4 రోజుల్లో 4 ఉగ్రదాడులు చోటు చేసుకున్నాయి. ఈ నేపథ్యంలో జమ్మూ కాశ్మీర్ పరిస్థితులపై ప్రధాని మోదీ సమీక్ష నిర్వహించారు. కేంద్ర హోంశాఖ మంత్రి అమిత్ షా, జాతీయ భద్రతా సలహాదారు అజిత్ దోవల్, జమ్మూ కాశ్మీర్ ఎల్జీ మనోజ్ సిన్హాలతో మాట్లాడారు. స్థానికంగా భద్రతా పరిస్థితులు, ఉగ్ర వ్యతిరేక కార్యకలాపాల గురించి వారు ప్రధానిని వివరించారు. ఈ క్రమంలోనే ఉగ్ర నిరోధక సామర్థ్యాలను పూర్తి స్థాయిలో రంగంలోకి దించాలని ప్రధాని ఆదేశించినట్లుగా తెలుస్తోంది. యాత్రికులే లక్ష్యంగా ఇటీవల జమ్మూ కాశ్మీర్లోని పర్యాటక బస్సుపై ఉగ్రదాడులు జరిపిన దాడుల్లో 9 మంది ప్రాణాలు కోల్పోయారు. కఠువా జిల్లాలోని హిటానగర్ సెక్టార్లో ఒక ఇంటిపై దాడి జరిగింది. ఈ క్రమంలోనే భద్రతా బలగాలు చేపట్టిన ఆపరేషన్లో ఇద్దరు ఉగ్రవాదులు హతమయ్యారు. ఒక సిఆర్పీఎఫ్ జవాన్ అమరైనట్లుగా అధికారులు తెలిపారు. దోడా జిల్లాలోని భరద్వా పఠాన్ కోట రహదారి సమీపంలోని ఒక చెక్పోస్ట్పై జరిగిన దాడిలో రాష్ట్రీయ రైఫిల్స్కు చెందిన 5 సిబ్బంది, ఒక పోలీస్ అధికారి గాయపడ్డారు. ఇదే జిల్లాలోని మరో ఘటనలో ఒక పోలీస్ అధికారి గాయాలపాలయ్యారు.